Hey guys, welcome to everything. ఈరోజు ఎంతో రుచిగా ఉండే ఆనియన్ స్టఫ్డ్ మిర్చి బజ్జీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. వర్షం పడుతూ ఉంటే బజ్జీలు తినాలని ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది కదా, నేను అదే విధంగా అనమాట. ఈరోజైతే బజ్జీలను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మిర్చి బజ్జీ అండి ఇది. మిర్చిని చూస్తే ఎవరికైనా నోరు ఊరుతూ ఉంటుంది కదా, అదేవిధంగా మిర్చి బజ్జీని చూస్తే ఇంకా అప్పటికప్పుడు చేసేసుకొని బజ్జీలను చేసేసుకొని తినాలనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి ఈరోజు ఆనియన్ స్టఫ్డ్ మిర్చి బజ్జీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ట్రై చేస్తూ ఉండాలి కదా. మరి ఈ విధంగా అయితే నేను ఇప్పుడు ట్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే బజ్జీ మిర్చిని తీసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ బజ్జీ మిర్చిని తీసేసుకొని చక్కగా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత ఈ మిర్చిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న బేషన్ తీసేసుకున్నాను. అందులో మనం ఎన్ని మిరపకాయలతో బజ్జీని ప్రిపేర్ చేసుకుంటామో దానికి తగ్గట్టుగా శనగపిండిని వేసేసుకున్నాను. టేస్టీకి తగ్గ సాల్ట్ని వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాముని కూడా వేసుకున్నాను. తర్వాత వంట సోడాని కూడా కొంచెం వేసుకున్నాను. తర్వాత బియ్యం పిండిని 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. మస్ట్ అండ్ షుడ్గా మాత్రం ఇందులో వాముని వేసుకోండి. మనం బజ్జీలను తిన్న తర్వాత కూడా చక్కగా అరుగుతుందనమాట. ఈ విధంగా కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోండి. మరీ జారుగా కాకుండా మరీ తిగ్గా కాకుండా మనం బజ్జీ అదేనండి మిర్చీలకు పట్టేటట్టుగా పిండిని అయితే కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బజ్జీ మిర్చిని తీసుకున్నాను. ఇక్కడ ఈ విధంగా ఇక్కడ చూపు పెడుతున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకోండి. మధ్యలో కట్ చేసేసుకుని అందులోపల సీడ్స్ ఏమైనా ఉంటే తీసేసేయండి. మీకు స్పైసీ కావాలి అంటే సీడ్స్ని అయితే తీసుకోవద్దు, అదేవిధంగా వదిలిపెట్టేసేయండి. స్పైసీ ఎక్కువగా ఉంది అనుకుంటే సీడ్స్ని తీసేయండి. నేనైతే ఇక్కడ సీడ్స్ తీసుకోవట్లేదు, ఎక్కువగా అయితే ఏం లేదు కదా. ఈ విధంగా కాస్త కొంచెం స్పైసీ ఉండాలని చెప్పేసి నేను ఇక్కడ బజ్జీ మిరపకాయలను అయితే ఒక్కొక్కటిగానే చేసుకోవాలనుకుని ట్రై చేశాను అనమాట. కానీ ఇంకా నేను పెట్టుకునే కడాయి కంటే ఇంకా చాలా పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి బజ్జీ మిర్చి అయితే. అందుకని చెప్పేసి 1-2 మాత్రమే ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. మిగతావన్నీ ఇక్కడ చూపెట్టినట్టుగా రెండేసి ముక్కలుగా కట్ చేసేసి దాన్ని ఇంకొక 2 ముక్కలుగా కట్ చేసేసాను అనమాట. ఈ విధంగా మిగతావన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ని వెలిగించి కడాయిని పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ చెప్పాను కదండి, ముందుగా నేను ఒక 3 వేసుకుందామని చెప్పేసి ట్రై చేశాను. బట్ రెండే పట్టింది, ఇంకోటి అయితే అసలు పట్టలేదని చెప్పేసి మళ్ళీ కట్ చేసేసాను అనమాట. ఇక్కడ చూడండి, పిండి అయితే చక్కగా మిర్చికి అయితే పట్టేసుకుంది. ఈ విధంగా పట్టేటట్టుగా ఉండాలన్నమాట. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బజ్జీ మిర్చిని వేసేసుకున్నాను అనమాట బజ్జీలుగా. ఇక్కడ చూడండి, రెండు ఒకటాని తర్వాత ఒకటి వేసుకున్నాను. అది రావడం కొంచెం కష్టమైందనమాట. అంటే చాలా కడాయి కంటే చాలా పెద్దది అయిపోయింది. అందుకని చెప్పేసి ఈ విధంగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి పక్కన ప్లేట్లో టిష్యూ పేపర్ పైన వేసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్ చేసుకుంటుంది పేపర్ అయితే. తర్వాత వచ్చేసి మిగతా మిశ్రమం అన్న అంతాని అదేనండి బజ్జీ మిరపకాయలన్నీ ఈ విధంగా బజ్జీలను ప్రిపేర్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, పిండి ఎంత బాగా కలుపుకుంటే బజ్జీలు అయితే అంత సాఫ్ట్గా చాలా టేస్టీగా క్రంచీగా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఆయిల్లో ఈ విధంగా వేయగానే పైకి తేలిపోతుంది, చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే ఉండాలి. ఈ విధంగా మిర్చి అంతని బజ్జీలుగా చేసేసుకున్నాను. ఈ విధంగా మొత్తం మిరపకాయలతో బజ్జీని ప్రిపేర్ చేసేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. మిగతా పిండి కొంచెం అయితే మిగిలిపోయిందండి. అలా అని చెప్పేసి అది వేస్ట్గా పారేయలేం కదా. ఈ విధంగా చిన్న చిన్న పకోడీలా కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా కూడా బాగానే ఉంది. మరి ఆ పిండిని వేస్ట్ చేయకూడదని చెప్పేసి పకోడీలుగా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని అందులో చాట్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా చక్కగా పిండేసానండి. పిండేసి ఇంకాస్త కలిపేసాను అనమాట. ఇందులో మీకు కావాలి అనుకుంటే వేరుశనక్కాయలను కూడా ఫ్రై చేసుకొని వేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఇక్కడ వేసుకోవట్లేదు. ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న ఉల్లిపాయలని ఇక్కడ బజ్జీ మిర్చికి అయితే మధ్యలో కట్ చేసి నైఫ్తో కట్ చేసేసుకున్నాను. అందులోపల అయితే ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా అన్ని మిర్చి బజ్జీలకు కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టేసాను అనమాట. ఫైనల్గా అయితే మిర్చి బజ్జీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం మిర్చి బజ్జీ ఎప్పుడు చేసుకున్నా నార్మల్గానే చేసేసుకుంటాం కదా. ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో ఈ విధంగా నేను చేసుకున్నట్టుగా ఆనియన్స్ని చాట్ మసాలాని, లెమన్ని వేసేసుకొని స్టఫ్ చేసుకోండి. చాలా బాగుంటుందన్నమాట. ఆనియన్ స్టఫ్ మిర్చి బజ్జీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.